Audio Jungle. Audio Jungle.
ముధోల్ నియోజకవర్గ ప్రజలకు, భైంసా పట్టణ ప్రజలకు ఈరోజు కామారెడ్డిలో, నిర్మల్లో అతి భారీ వర్షాలతోని కామారెడ్డి విలేజ్ మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడే నాకు అందిన వార్త ప్రకారం నిర్మల్లో దాదాపు 25% ఊళ్ళో 3 ఫీట్, 4 ఫీట్ నీళ్ళు వచ్చినాయి. మా నియోజకవర్గ ప్రజలకు కానీ, భైంసా పట్టణ ప్రజలకు కానీ వచ్చే 24 గంటల లోపట్లో హెవీ వర్షాల సూచన ఉంది. దయచేసి ఎవ్వరు కూడా అత్యవసరంగా పని లేకుంటే ఇంటి బయట వెళ్ళకుండా, అదేవిధంగా ఎవరన్నా మన ఇంటి ముంగట నీళ్ళు గిట్ట వస్తే, హెవీ వర్షాలు అయితే ఆర్డీఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఆ కంట్రోల్ రూమ్కు వెంబడే ఫోన్ చేసి అక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అనుకోండి, అక్కడ జవాన్లు అనుకోని అందరూ మన ఆల్రైట్ ఉన్నారు. దానికోసం దయచేసి నదీ పరివాహక ప్రాంతంలో ఏదైతే వాగు గడ్డ మీద మన ఊర్లు ఉన్నాయి, అటువంటి ఊర్లో కూడా మనం తెల్లందాకా గస్తీ చేసుకుంటా నీళ్ళు వస్తున్నాయా లేదా అని చూసుకుంటా ఉండండి. దయచేసి ఈ 24 గంటలు మనకు చాలా అలర్ట్గా ఉండే టైం ఉంది. మీరు అందరూ మా భైంసా పట్టణ ప్రజలు, ముధోల్ నియోజకవర్గ ప్రజలు అందరూ అలర్ట్గా ఉండాలని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ రామారావుపటేల్, ముధోల్ ఎమ్మెల్యే.